జిల్లాలో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు ఎన్నికల సంఘం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం పకడ్బందీగా ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు శనివారం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో డైక్మన్ ఆడిటోరియం ఆచార్య బాలమోహన్ దాస్ హాల్లో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్లో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి జిల్లా ఎస్పీ తుషార్ డూడీతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
చూస్తే ఇక్కడ ఎదురు ఉంది కదా బ్లాక్, ఒకసారి అటువైపు నుంచి చూపిస్తే కదా ఆ బ్లాక్ ఎదురు ఇది. ఇందులో మూడు కౌంటింగ్ ఉంటాయి. ఇటువైపు తెనాలి, అటువైపు మంగళగిరి, మధ్యలో పత్తిపాడు ఆ బ్లాక్ లో. అంతే సార్. సో దానికి ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా కనిపిస్తుంది, అది మీకు స్ట్రాంగ్ రూమ్ కనిపిస్తుంది, అదేమో పొన్నూరు. ఓకే, సో దీనికి ఇటువైపున ఇటువైపున గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఉంటది, అక్కడ అది పత్తిపాడు తాడికొండ. సో అక్కడికి ఇక్కడ మూడు, ఆ బ్లాక్ లో మూడు, దాని పక్కన back side Ponnuru, right? So అన్ని ఇక్కడే ఉంటాయి. అందుకని ఈ ఎంట్రీ ఇప్పుడు ఎస్పీ గారు చెప్పినట్టు ఇట్లాంటి రోడ్డే అది ఆ పక్కన ఉంది, అక్కడ ఆపుతాము, అక్కడి నుంచి అందరం నడిచి రావాలి. సో ఇక్కడ ఒక చెక్ చూసుకొని పంపిస్తూ ఉంటారు, ఇక్కడ లేట్ ఉండదు, బట్ అక్కడ మాత్రం కంపల్సరీగా వెహికల్ దిగేసి రావాల్సిందే.
జిల్లాలో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం మరియు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జూన్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుందని కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. ఓట్ల లెక్కింపు యూనివర్సిటీలోని ఐదు విభాగాల్లో జరుగుతుందన్నారు. ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ కాలేజ్ విభాగంలో తాడికొండ, సివిల్ అండ్ మెకానికల్ విభాగంలో మంగళగిరి, తెనాలి, ప్రత్తిపాడు, థర్మల్ సైన్స్ ల్యాబ్ బ్లాక్లో పొన్నూరు, ఈసీఈ అండ్ ఈఈ బ్లాక్లో గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాల కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేశామని జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాలరెడ్డి వివరించారు.
గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఇక్కడ ప్రారంభమవుతుంది. గుంటూరు పార్లమెంటుకు సంబంధించి ముప్పై మంది అభ్యర్థులు, అలానే మిగిలిన అసెంబ్లీలకు అన్నిటికీ కలిసి ఇంకో నూట ముప్పై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించిన కౌంటింగ్ అంతా కూడా ఇక్కడ మనము ఐదు బ్లాక్స్లో నిర్వహించడం జరుగుతుంది. గుంటూరు పోస్టల్ బ్యాలెట్ పార్లమెంటుకు సంబంధించిన అన్ని పోస్టల్ బ్యాలెట్లు సెంట్రల్ బ్లాక్లో మనము ఫోర్టీన్ టేబుల్స్ వేసి అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే రిమైనింగ్ సెవెన్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఒకసారి గుంటూరు ఈస్ట్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలకి ఈసీఈ అండ్ ట్రిపుల్ ఈ బ్లాక్లో ఈ కౌంటింగ్ ప్రక్రియ అక్కడ జరుగుతుంది. అలానే తాడికొండకు సంబంధించి ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో తాడికొండ అసెంబ్లీకి అట్లనే పార్లమెంట్ సెగ్మెంట్కి కూడా అక్కడ కౌంటింగ్ జరుగుతుంది. సివిల్ అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ బ్లాక్లో మంగళగిరి, తెనాలి అండ్ ప్రత్తిపాడు జరుగుతుంది. పొన్నూరు థర్మల్ సైన్స్ ల్యాబ్లో పొన్నూరుకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. సో దీని ఇప్పుడు ఉన్న ఈ డైక్మెన్ హాల్కి పక్కనే ఇవన్నీ కూడా ఈ బ్లాక్లు ఉన్నాయి. ఆ బ్లాక్లలో కౌంటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి కౌంటింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ ఇప్పటికే పూర్తి చేశాం. కౌంటింగ్ హాల్స్లో ప్రాపర్ మెష్ దగ్గర నుంచి ఆ టేబుల్స్, తర్వాత అక్కడ ఏజెంట్స్ ఉండడానికి, then counting R O table కానీ, అట్లనే అక్కడ ట్యాబులేషన్ సంబంధించిన సిస్టమ్స్, అట్లానే ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేయడానికి అక్కడ నుంచి మీడియాకి ఇక్కడ ఇవ్వడానికి కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటితో పాటుగా బ్యాలెట్ పేపర్స్ కౌంటింగ్ కూడా జరుగుతుంది. సో మొట్టమొదటగా ఎనిమిది గంటలకి అన్ని సెగ్మెంట్స్లో, అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోస్టల్ బ్యాలెట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినవి మొదలవుతాయి. అలానే ఏడు సెగ్మెంట్ల నుంచి వచ్చిన పోస్టల్ బ్యాలెట్ని పార్లమెంట్ సంబంధించినవి సెంట్రల్ బ్లాక్లో వాటి కౌంటింగ్ కూడా ప్రారంభమవుతుంది. ముందుగా మీరు ఒకసారి చూస్తే స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా మనం పోలింగ్ అయిన తర్వాత నుంచి పదమూడవ తారీఖు నైట్ నుంచి త్రీ టైర్ పోలీస్ సెక్యూరిటీ తోటి మనం వాటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవడం జరిగింది. సో మొట్టమొదటి లెవెల్లో సిఏపిఎఫ్ ఉన్నారు, దాని తర్వాత ఆర్మ్డ్ రిజర్వ్ ఉన్నారు, దాని తర్వాత మన పోలీస్ ఉన్నారు. సేమ్ ఇదే విధంగా కౌంటింగ్ కూడా అన్ని రకాలైనటువంటి పోలీస్ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అది ఎస్పీ గారు ఇన్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరుగుతుంది. Coming to staff, polling personnel సంబంధించి ట్రైనింగ్ కోసం ఈవీఎం కౌంటింగ్ కానీ అట్లానే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ ఇప్పటికే దాదాపు థౌజండ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి అందరికీ మనం సఫిషియంట్ ర్యాండమైజ్ చేసి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ ట్రైనింగ్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సెకండ్ ట్రైనింగ్ మళ్ళీ ఈ నెల మూడో తారీఖున అంటే పోలింగ్కి వన్ డే ముందు ఇవ్వడం జరుగుతుంది. అప్పటికి వారు ర్యాండమైజ్ కూడా చేసి కాన్స్టిట్యున్సీకి అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. Then వీళ్ళని థర్డ్ ర్యాండమైజేషన్ ఏ టేబుల్కి ఎవరు వెళ్తారు అన్నది నాలుగో తారీఖు పొద్దున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో చేస్తారు రిటర్నింగ్ ఆఫీసర్లు. సో దాన్ని బేస్ చేసుకొని కౌంటింగ్ సిబ్బంది అందరూ వారి వారి స్థానాలకు వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో భాగంగా ఇప్పటికే పోటీ చేసే అభ్యర్థులందరికీ కూడా ఈ కౌంటింగ్ ఏర్పాట్లను వివరించడం జరిగింది. అట్లానే ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా ప్రతి టేబుల్కి ఒక్కొక్క ఏజెంట్ని నియమించుకోవచ్చు. ఏజెంట్ నియమించుకోవడంలో ప్రత్యేకమైనటువంటి నిబంధనలు ఏవీ లేవు. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం సెక్యూరిటీ కవర్ ఉన్న వాళ్ళు, ఎగ్జిస్టింగ్ మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఇట్లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా వారు నియమించుకోవడానికి ఇప్పటికే చెప్పడం జరిగింది. సో వారందరూ కూడా ఏజెంట్లని నియమించుకోవడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్లు మిగతా ఏర్పాట్లన్నీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్లకు వివరించడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్లు కూడా ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో స్ట్రాంగ్ రూమ్స్ నుంచి వచ్చేటటువంటి ఫీడ్ అంతా చూస్తున్నారు. అట్లానే ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళి చూపెట్టడం కూడా జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన అన్ని చర్యలు ఇప్పటికే తీసుకొని ఉన్నాం కాబట్టి రిమైనింగ్ ఏర్పాట్లలో వచ్చేటప్పటికి మనం ఈ పోలింగ్ డే కౌంటింగ్కి ముందు రోజు నుంచే మన వన్ ఫార్టీ సెక్షన్ అంతా కూడా అమల్లో ఉంటుంది. అలానే లిక్కర్ షాపులన్నీ కూడా థర్డ్ ఈవినింగ్ నుంచే క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ క్రాకర్స్ ఇవన్నీ బంద్ చేయమని చెప్పాం. అండ్ క్యాండిడేట్స్కి అందరికీ కూడా ఇప్పటికే స్పష్టంగా తెలియజేశాం, ఏ రకమైన విక్టరీ ర్యాలీస్ కానీ ఇవన్నీ ఉండకూడదు అని. సో కాబట్టి వారందరూ కూడా మరొకసారి మనవి చేస్తున్నాం మీ ద్వారా. సో సిన్సియర్గా వీళ్ళన్నీ ఈ ఆదేశాలన్నీ కూడా పాటించవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. తర్వాత వీళ్ళు వచ్చిన క్యాండిడేట్లు, ఏజెంట్స్ కూడా వారు వారు నియమించుకున్న ఏజెంట్లందరూ కూడా ప్రాపర్గా ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి పార్కింగ్ కూడా అలాట్ చేయడం జరిగింది. పోలీస్ ఆఫీసర్స్ దానికి సంబంధించి నీట్గా సైనేజెస్ ఇవన్నీ కూడా పెట్టి గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడంటే అక్కడ పార్కింగ్లు, ఎక్కడంటే అక్కడ దిగడాలు ఉండదు. సో స్పెసిఫిక్గా మనం పాయింట్స్ ఫిక్స్ చేసిన దగ్గర అలైట్ అవుతారు. దిగిన తర్వాత వెహికల్స్ అన్నీ వెళ్ళి పార్కింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నిబంధనని తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. దాదాపుగా four hundred to five hundred meters మనం ముందే వెహికల్స్ అన్నీ కూడా ఆపుతాము. సో కాబట్టి అక్కడ నుంచి అందరూ వాక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏ బ్లాక్ ఆ బ్లాక్ డైరెక్షన్స్ అన్నీ కూడా ఇస్తూ స్పష్టంగా తెలియజేయడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఈ వయలేషన్స్ జరగడానికి లేదు. అలానే మరొక విన్నపం ఏంటంటే అందరికీ చెప్పాం, కంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ ఏజెంట్లు కానీ ఎవరు కూడా, కౌంటింగ్ స్టాఫ్ కూడా మొబైల్ ఫోన్స్ లోపలికి అలో లేదు. సో కాబట్టి ఆ బ్లాక్ ముందరే, కౌంటింగ్ చేసే బ్లాక్ ముందరే మన మొబైల్ ఎవరైనా ఉంటే అక్కడే తీసి పార్క్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ దాటి బ్లాక్లోకి ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళడానికి లేదు. సో దయచేసి ఇది స్ట్రిక్ట్గా క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ కూడా డిసిప్లైన్ పాటించాల్సి ఉంటుంది. అట్లానే దాంతోపాటుగా లోపలికి ఈ ఐఫోన్లు, ఐప్యాడ్లు ఇట్లాంటివి ఏవి తీసుకొని వెళ్ళడానికి లేదు. కేవలం పేపరు, పెన్ను మాత్రమే అలో చేస్తాం, అది కూడా వైట్ పేపర్, పెన్ను. సో కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. రిగార్డింగ్